నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అండి. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం 2018లో వచ్చినటువంటి ఉన్నాయి. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2018 అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 67,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే మీరు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. 100% జెన్యున్ రీడింగ్ అండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ ఒకసారి చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను చూడండి. హెక్సా బ్లూ కలర్ అండి ఇది, ఒకసారి చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. స్క్రాచెస్ పడితే కామన్గా రీప్లేస్ అయితే చేస్తారు. 2018 6వ నెల బండి. చావి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. ఆల్మోస్ట్ 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే దీనికైతే ఒక్క రూపాయి కూడా ఖర్చు అయితే పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేయించుకుని నడుపుకోవడమే. ఇది జీటా వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రీసెంట్గా మార్పించారనుకుంటా. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇంకా ఫీచర్స్ చూసుకున్నట్టయితే దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, ప్లస్ క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, phone lifting, offing, air bag చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్లో ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి. Company fitted music system, automatic climate control, AC system. ఒకసారి అయితే కార్ స్టార్ట్ చేసి చూపిస్తాను. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి, చూసుకోవచ్చు. దీనికి హార్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. సీట్ కవర్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఇవ్వలేదు. ఒకసారి రీడింగ్ చూసుకోవచ్చు. 67,932 కిలోమీటర్లు అండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. మీటర్ బ్యాక్ ఉన్న బండ్లు వీడియో కూడా అయితే నేనైతే చేయనండి. కెమెరా కూడా చూసుకోవచ్చు. Automatic climate control, AC system, AC కూడా చిల్డ్ ఏసీ అయితే ఉందండి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం జెన్యున్గా ఉంది, చూసుకోవచ్చు. ఇది బ్యాక్ రో వచ్చేసి సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. బ్యాక్ టైర్లు అయితే చూసుకోవచ్చు. స్మార్ట్ హైబ్రిడ్. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక 50% అయింది చూసుకోవచ్చు అండి. ఈ కంపెనీ పంచింగ్స్ ఇది ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు బండికి అయితే. ఈ బండితో పాటు వచ్చిన టైరే అండి. ఒక 50-60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి సహా ఒరిజినల్గా ఉంది. ఇది ఒకసారి చూసుకోవచ్చు అండి, లెఫ్ట్ సైడ్ వ్యూ.
ఒకసారి చూడండి, ఇది బ్యాక్ టైర్లు వచ్చేసి అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అదే పెద్ద కనిపించట్లేదు, ఇది దగ్గర నుంచి చూస్తే కనబడతాయి. ఇది చూసుకోవచ్చు అండి, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్ కూడా ఒరిజినల్గా అలాగే ఉంది, బోల్ట్ కూడా అదే రేంజ్ కూడా పెట్టలేదు. యాప్రాన్ చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు, ఇది చూసుకోండి ఫెండర్ మీద స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా ఉన్నాయి. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదండి, మొత్తం ఒరిజినల్గా ఉంది. బంద్ కరా భయ్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అండి, 2018 మోడల్. రైట్ సార్, మనోడు పాజ్ నొక్కాడు, అది క్లియర్గా వస్తుందో లేదో మళ్ళీ ఒకసారి ఫస్ట్ కాడ నుంచి చెప్తాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే మరొకసారి అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross vehicle, 2018 model, first owner vehicle. Front glass ఒకటి వదిలేసి బాగానే డిక్కీ, డోర్లు, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి. కేవలం 67,000 కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా showroom track, first owner vehicle అండి. సీట్లు కానీ టైర్లు కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మొత్తం క్లియర్గా ఉంది. ఎవరైనా బండి తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు, బండిలో డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,20,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 6,20,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం మొత్తం క్లియర్గా అయితే చూపించాను, ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక్క చిన్న వంక పెట్టేది కూడా లేదు బండి అయితే. ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా అలా గుర్తుపెట్టుకుంటారు. రైట్ సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మరొకసారి అయితే వెహికల్ మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇది జీటా వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్తో సహా మీకు అలాయ్ వీల్స్, స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ ఉంటాయి. ఈ బండి మైలేజ్ వచ్చేసి 25+ అయితే వస్తుందండి. చాలామంది 20+ అంటారు, కాదు 25+ అయితే వస్తుంది. ఇది 1.3 ఇంజన్ ఇది. నేనే నా చేతులతోటి బండ్లు అయితే నేను ఢిల్లీ నుంచి చాలా బండ్లు బై రోడ్ అయితే తీసుకొచ్చి నేనైతే చేశాను కాబట్టి నేను అంత క్లారిటీగా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. 25 పైనే వస్తుంది కానీ తక్కువ అయితే రాదు హైవేలో. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you sir.